ఈ మీనరాశి జాతకుల యొక్క జాతకం ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటిది ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క జాతకులకు సంబంధించినంత వరకు కొంత పర్సనల్ విషయాలు ఏంటంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం, అలాగే తల్లిదండ్రులు పిల్లల మధ్య సరైనటువంటి కమ్యూనికేషన్ అనేటటువంటిది లేకపోవడం, ఎప్పుడూ డబ్బులు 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 అని పరిగెత్తడం, ఇవన్నీ కూడా ఈ వ్యక్తులను చాలా కింద స్థాయిలో పడవేస్తూ ఉంటాయి. ఎంతో కష్టపడి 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 నిర్మించుకున్న సామ్రాజ్యం అంతా కూడా కొలాప్స్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి అట్లాంటి పరిస్థితులను ఏర్పరచుకోకండి, జాగ్రత్తలు వహించండి, జాగ్రత్తలు వహించి ముందుకు వెళ్ళండి. అలాగే కొన్ని కోట్ల సం రూపాయలు మీ చేతుల మీదుగా మారేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కోటీశ్వరులుగా మీరు ఎప్పటికైనా మారుతారు. ఎందుకంటే మీ యొక్క ఆలోచనలు, భావాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. అహర్నిశలు కూడా మీరు కృషి చేస్తూ ఉంటారు. మీ మీ యొక్క సోదరులు కానీ, అక్కా చెల్లెలు కానీ వీళ్ళందరికీ కూడా బాగుండాలి అనేటటువంటి భావనతోటి మీరు చేసేటటువంటి ప్రయత్నం మంచి విజయాలను తెచ్చిపెడుతూ ఉంటుంది. ఎంతో కష్టపడి మీరు నిర్మించుకున్నటువంటి ఒక పెద్ద కోట లాంటి సామ్రాజ్యాన్ని కొలాప్స్ చేయడం కోసం ఎందరో ప్రయత్నిస్తూ ఉంటారు. వారందరికీ కూడా కాస్త సడన్ సర్ప్రైజ్, షాక్లు అనేటటువంటిది మీరు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక కొన్ని కొన్ని విషయాలు, చిన్న చిన్న విషయాలు, ఈగోలు వాటికి పోయి అనవసరంగా ఆగమయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈగోలకు వెళ్ళకండి. ఇక కుటుంబ విషయాలలో తల్లిదండ్రులకు సంబంధించి, పిల్లలకు సంబంధించి, అమ్మా నాన్నకు సంబంధించి ఈ చిన్న చిన్న క్లాసెస్ వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అప్పటికి అయినప్పటికీ కూడా కాస్త జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళడం అనేటటువంటిది మీకు విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఇంకా తల్లిదండ్రుల పట్ల, ఫ్రెండ్స్ పట్ల మీరు చేసేటటువంటి సహాయ సహకారాలు మీకు మంచి ఉన్నతమైనటువంటి స్థానాన్ని తెచ్చిపెడుతుంది. మంచి పీపుల్స్తో కలిసి ఉండండి, మంచి వ్యక్తులతోటి మీ యొక్క సంబంధాలను పెంచుకోండి. గొప్పవాళ్ళు, చాలా ఆర్థికంగా ఎదుగుతున్నటువంటి వాళ్ళు, లేదంటే మంచి వ్యక్తులతోటి మీ యొక్క పరిచయాలు పెంచుకోండి. అలాగే వారి పట్ల ఈర్ష్యాభావాన్ని ఎప్పుడూ కూడా వ్యక్తపరచొద్దు. మీ లోపల ఉండేటటువంటి మంచి ఆలోచనలు, మంచి భావాలను పెంపొందించండి. తద్వారా సత్ఫలితాలను పొందుతారు. సమస్త శుభాలను పొందడం కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నము శుభప్రదమవుతుంది. ఎల్లవేళలా మీ యొక్క కృషి, పట్టుదల ఇవన్నీ కూడా సహజంగా ఉండి మంచి భావనతోటి మీరు ముందుకు వెళితే కనుక సదా విజయం అనేటటువంటిది మీకు కలిగి తీరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. మనం ఈరోజు చెప్పుకున్నటువంటి ద్వాదశ రాసుల వారికి సంబంధించినటువంటి రాశి ఫలాలు అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరేటటువంటివి. మీరు పూర్తి మనస్సుతోటి ముందుకు వెళ్ళండి. ఇక జరిగేటటువంటి కొన్ని విషయాలు, జరుగుతున్నటువంటి కొన్ని విషయాలను పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ, ఎక్స్ప్లోర్ చేసుకుంటూ ఇవాళ వెళ్ళడం జరిగింది. తద్వారా మీరు మంచి విజయాలను సాధిస్తారని నమ్ముతూ ఉన్నాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.